నూజివీడు ట్రిపుల్ ఐటీలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అధ్వానంగా ఉన్న నాసిరకం ఆహార పదార్థాలను విద్యార్థులకు పెడుతున్నారు మెస్ నిర్వాహకులు. ఆహార పదార్థాలు నాణ్యత లేకపోవడంతో అర్ధాకలితో అన్నం కూరలను పారేస్తున్నారు. విద్యార్థులకు త్రాగునీరు, హాస్టళ్లకు సరఫరా అయ్యే వాటర్ ట్యాంకులను శుభ్రం చేయకపోవడంతో నాచుపట్టి దుర్గంధం వెదజల్లుతున్నాయి. ట్రిపుల్ IT అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడంతో విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతున్నారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పి, జ్వరంతో పాటు కళ్ళు తిరిగి అపస్మారక స్థితిలో వెళ్లటం వంటి లక్షణాలతో విద్యార్థులు కుప్పకూలిపోతున్నారు. నిన్న కూడా 194 మంది విద్యార్థులు అస్వస్థకు గురై ఆసుపత్రికి వెళ్లారు. వారం నుంచి వందల మంది అనారోగ్యం పాలవుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. 2 రోజుల కిందట మంత్రి Pardhasaradhi ట్రిపుల్ ఐటీలో పర్యటించి మెస్ పరిస్థితులపై అసంతృప్తి వ్యక్తం చేసినా తీరు మారలేదు. ఇక ఈ నెల 23న విద్యార్థుల్లో అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. ఇప్పటి వరకు 1194 మంది అస్వస్థకు గురయ్యారు. మంత్రి బుధవారం ట్రిపుల్ ఐటీలో పర్యటించారు. మెస్లు పరిశీలించారు. విద్యార్థులు అధికారులతో సమావేశమయ్యారు. మెస్ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్వాహకులు మాత్రం మంత్రి వస్తే మాకేంటన్నట్లే వ్యవహరిస్తున్నారు. మెస్ నిర్వహణలో ఎటువంటి మార్పు లేదు. నిన్న ఉదయం కూడా అల్పాహారంలో పాడైన గుడ్లు, రుచి పచి లేని ఉప్మా వడ్డించారు. మధ్యాహ్నం భోజనంలో అయినా మార్పు ఉంటుందనుకుంటే మాడిపోయిన బెండకాయ కూర, నీళ్ల పెరుగు వడ్డించారు. అన్నంలో పురుగులు కనిపించడం విద్యార్థులను మరింత ఆందోళనకు గురిచేస్తుంది. ఇక ట్రిపుల్ ఐటీలో ఆసుపత్రిలో సౌకర్యాలు అరకొరగానే ఉన్నాయని విద్యార్థులు వాపోతున్నారు. ఆసుపత్రికి వస్తున్న వారందరి వివరాలు నమోదు చేయకుండా ఓపీ తక్కువగా చూపిస్తున్నారు. ఆరోగ్యం విషమించిన వారికి సైతం అక్కడ ఇన్ పేషెంట్లుగా ఉంచుకుంటూ మందులు ఇచ్చి పంపిస్తున్నారు. ఆసుపత్రిలో కనీసం ఓఆర్ఎస్ కూడా లేక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తెప్పించారు. ఆసుపత్రిలో 20 పడకలు మాత్రమే ఉన్నాయి. దీంతో దాదాపు 500 మందికి పైగా విద్యార్థులు మెరుగైన వైద్యం కోసం ఇంటి ముఖం పట్టారు. అధికారులు మాత్రం కొద్ది మంది బయటికి వెళ్లారని చెప్తున్నారు.
ఇక విద్యార్థుల సమస్యలు వెలుగులోకి వచ్చాక అధికారులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మెస్ పరిస్థితులు, వంటశాల నిర్వహణ, ఆహారం నాణ్యత పరిశీలిస్తున్నారు. మొన్న డిఎంహెచ్ఓ రాగా నిన్న వైద్య ఆరోగ్య శాఖ జేడీ మల్లేశ్వరి వచ్చి మెస్లో ఆహార నాణ్యతను పరిశీలించారు. ఎంతమంది పరిశీలించినా మెస్ నిర్వహణలో మార్పు రాకపోతే ప్రయోజనం ఏముందంటూ విద్యార్థులు వాపోతున్నారు. మంత్రి వచ్చారు కదా, కనీసం ఒక్కరోజైనా కడుపు నిండా భోజనం చేద్దామనుకున్నామని తీరా వచ్చి చూస్తే ఏ మార్పు లేదని ఆవేదన చెందుతున్నారు.